కేవలం తెలుగు ఇండస్ట్రీలో మాత్రమే కాదు, మొత్తం ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో నెపోటిజం గురించి ఎప్పటికప్పుడు ఇంట్రెస్టింగ్ డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. దీని గురించి మాట్లాడడానికి ఎవరూ పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు. ఎందుకంటే ఈ టాపిక్ గురించి మాట్లాడిన తర్వాత వాళ్ళ గురించి ఎక్కువగా డిస్కషన్ జరుగుతుంది కాబట్టి. నెపోటిజం అంటేనే బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు అని అర్థం. అందుకే వాళ్ళ గురించి మాట్లాడడానికి సొంతంగా ఇండస్ట్రీకి వచ్చిన హీరోలు ధైర్యం చేయరు. తమ సినిమాలు చేసుకుంటూ అలా వెళ్ళిపోతూ ఉంటారు. కానీ తాజాగా మంచు మనోజ్ నెపోటిజం గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు. సుహాస్ హీరోగా నటించిన ఓబామా అయ్యోరామ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కు వచ్చిన మనోజ్ నెపోటిజం, నెపో కిడ్స్ గురించి సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఇండస్ట్రీలో ఏదైనా బ్యాక్గ్రౌండ్ ఉంది అంటే అది కేవలం ఎంట్రీ వరకు మాత్రమే పనికొస్తుందని, ఆ తర్వాత ఎవడో దేకడు అని తెలిపాడు మనోజ్. నీకు టాలెంట్ ఉంటేనే ఇక్కడ నిలబడతావు, నేను కూడా నెపో కిడ్నే, నాకు ఆ విషయం బాగా తెలుసు అంటూ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు మంచువారి అబ్బాయి. బ్యాక్గ్రౌండ్ ఎంత ఉన్నా కూడా ఇక్కడ టాలెంట్ ఉంటేనే నిలబడతారని, స్టార్ హీరో కావాలన్నా ఇండస్ట్రీలో సక్సెస్ అవ్వాలన్నా కూడా ఉండాల్సింది టాలెంట్ మాత్రమే అని చెప్పాడు మనోజ్. కొన్నిసార్లు ఎంతమంది స్టార్ హీరోలు కలిసి నటించినా, పెద్ద పెద్ద డైరెక్టర్స్తో సినిమాలు చేసినా కూడా అవి ఆడవని, టాలెంట్ ఉంటేనే ఇక్కడ ప్లేస్ ఉంటుంది అని చెప్పాడు మనోజ్. సుహాస్కు అది కావలసినంత ఉందని, యూట్యూబ్ వీడియోలు చేసుకుంటూ ఈరోజు హీరోగా ఎదిగాడని, అలా నిలబడ్డాడు అంటేనే ఆయన సక్సెస్ అయ్యాడు అని అర్థం అని చెప్పాడు మనోజ్. ఈరోజు ఎంతో మందికి సుహాస్ ఆదర్శంగా నిలబడ్డాడని, మనకిష్టమైన పనిని ఇండస్ట్రీలో ప్రతిరోజు చేసుకుంటూ వెళ్తే ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుంది అనడానికి సుహాస్ ప్రత్యక్ష నిదర్శనం అని చెప్పాడు మనోజ్. ఒక నెపోకిడ్ అయినా కూడా సొంతంగా వచ్చిన మరో హీరోని పొగుడుతున్నాడు అంటే మనోజ్ ఎంత మంచోడు అంటూ సోషల్ మీడియాలో ఆయనపై ప్రశంసల వర్షం కురుస్తుంది. ఒక రకంగా ఆలోచిస్తే మనోజ్ చెప్పిన దాంట్లో కూడా మ్యాటర్ ఉంది. కొండంత బ్యాక్గ్రౌండ్ ఉన్నా కూడా అది కేవలం ఎంట్రీ వరకు మాత్రమే పనికి వస్తుంది. ఆ తర్వాత టాలెంట్ ఉంటేనే వాళ్ళు హీరోలుగా ఎదుగుతారు, నిలబడతారు, నిరూపించుకుంటారు. లేదంటే ఎంత బ్యాక్గ్రౌండ్ ఉన్నా కూడా అలాగే వెనకాల ఉండిపోతారు. దానికి నిదర్శనంగా మన ఇండస్ట్రీలో చాలా మంది వారసులు ఉన్నారు. వందల కోట్లు వెనకాల ఉన్నా, కావలసినంత సపోర్ట్ ఉన్నా ఆవగింజంత అదృష్టం లేక వాళ్ళు అలాగే మిగిలిపోయారు. మరోవైపు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన చాలా మంది హీరోలు ఈరోజు ఇండస్ట్రీలో తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్నారు. నెపోటిజం ఉంది, లేదని కాదు, కానీ కేవలం బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారంటే మాత్రం అది తప్పే. సొంతంగా వచ్చిన హీరోలతో పోలిస్తే వారసులకు కొన్ని అడ్వాంటేజెస్ ఎక్కువ ఉంటాయి. అంత మాత్రాన వాళ్లే సక్సెస్ అవుతారనుకుంటే తప్పు. ఇప్పుడు మనోజ్ చెప్పింది కూడా అదే.